ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. కట్నం అడిగేవాడు గాడిద. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో భారత్ మరొక వ్యూహాత్మక ప్లాన్కి రెడీ అయింది. లిటరల్గా చెప్పాలంటే పాకిస్తాన్ని చావు దెబ్బ కొట్టే దిశగా కనీసం మంచినీళ్ళు కూడా అందకుండా చేయాలని ఒక స్ట్రాటజికల్గా ముందుకు వెళ్తుంది. సో దీనికి సంబంధించి చీనాబ్ నదిపై, జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ నదిపై ఒక పవర్ ప్రాజెక్ట్ని కూడా అనౌన్స్ చేసింది. ఇప్పటికే దీనికి కేంద్రం అన్ని అనుమతులు కూడా మంజూరు చేసిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత సింధు నది జలాల ఒప్పందం, దాదాపుగా ఆరున్నర దశాబ్దాల ఒప్పందాన్ని కూడా మనం వెంటనే క్లోజ్ చేసేసి వాళ్ళకి నీళ్లు వెళ్ళనీయకుండా చేసాం. అలాంటి పాకి బుద్ధి పోనిచ్చుకునే పాకిస్తాన్ ఇప్పుడు మళ్ళీ మన మీద కాలు రువ్వే ప్రయత్నం చేస్తుంది. సో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు మునీర్ ఇంకా షబాజ్ షరీఫ్ కూడా. ఆల్రెడీ అడుక్కు తింటున్నా కూడా వాళ్ళకి మంచినీళ్ళు దొరకని పరిస్థితి, కనీసం గోధుమ పిండి దొరకదు, నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా రేట్లు ఎక్కువ. పోనీ ఎక్కడి నుంచి అన్నా తెచ్చుకుందామా అంటే వాళ్ళ దగ్గర డబ్బు లేదు. మళ్ళీ ఐఎంఎఫ్ దగ్గరికి వెళ్దామా డబ్బుల కోసం అని చెప్పి అనుకుంటే వాళ్ళు కూడా ఇప్పుడు పాకిస్తాన్కి అప్పులు ఇచ్చే ప్రసక్తి ఎక్కడా కూడా కనిపించట్లేదు. సో పోనీ ట్రంప్ ఏమైనా సపోర్ట్ చేస్తాడంటే ట్రంప్ ఆ వెనిజులా అధ్యక్షుడిని ఆయన్ని పట్టురావడం, ఆయన్ని మాదక ద్రవ్యాలు చేస్తున్నాడని ఒకే ఒక్క రీజన్తో అక్కడ బంగారు నిధుల్ని అవన్నీ దోచుకోవడం కోసం ఆయన్ని వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా ఇంట్లోంచి పట్టుకొచ్చాడు ట్రంప్. సో పాకిస్తాన్ పట్టు పట్టించుకునే ప్రయత్నం లేదు. ఇలాంటి ఒక ప్రత్యేక పరిస్థితిలో భారతదేశం ఏం చేసిందంటే చీనాబ్ నదిపై ఒక మరొక దుల్హస్తి అనే ఒక ఫేజ్ టూ పవర్ ప్రాజెక్ట్ని అనౌన్స్ చేసింది. సో దీనివల్ల పాకిస్తాన్కి చాలా నీళ్ల సమస్య వచ్చే అవకాశం ఉంది. త్రాగునీరు అంటే తాగడానికి కూడా నీళ్లు దొరికే అవకాశం ఉండదు. సో పాకిస్తాన్లో పాకిస్తాన్లోని కొన్ని ప్రావిన్సులు కావచ్చు, కొన్ని జిల్లాలు కావచ్చు, అవన్నీ లిటరల్గా ఎడా ఎడారిగా మారే అవకాశం ఉంది. సో అక్కడ ఏమన్నా జనాభా మన మనలాగా ఉంటారంటే చాలా తక్కువ ఉంటారు. అండ్ ఆ ప్రాంతంలో ఉన్న ఆ పాకిస్తాన్ సివిలియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇస్లామాబాద్ వలస వెళ్ళే అవకాశం కూడా ఏమాత్రం లేకపోలేదు. ఒక రకంగా భారతదేశం మరొక వ్యూహాత్మక ప్లాన్కి రెడీ అవుతుంది. పహల్గామ్ ఉగ్ర ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్పై ఆపరేషన్ సింధు చేపట్టింది. అంతేకాదు సింధు జలాల ఒప్పందాన్ని కూడా నిలిపివేసింది. సో అయితే ఇప్పుడు భారత్ మరో వ్యూహాత్మక ప్లాన్కి సిద్ధమైంది. చీనాబ్ నదిపై ఒక పవర్ ప్రాజెక్ట్ ఆనకట్టను నిర్మించింది. అంటే ఒక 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 పెద్ద మన నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యామ్ లాంటి నిర్మించింది. అండ్ దీనికి సంబంధించిన ప్లాన్ కూడా ఇప్పటికే రూపొందించింది. సో కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ నిపుణులు కమిటీ ఈ ప్రణాళికపై పరిశీలన చేసింది. చీనాబ్ నదిపై దుల్హస్తి స్టేజ్ టూ విద్యుత్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఈ ప్రాజెక్టు ద్వారా రెండు వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయాలని టార్గెట్ పెట్టుకుంది భారత్. వాస్తవానికి సింధు జల ఒప్పందం ప్రకారం చూసుకుంటే చీనాబ్ నది పాకిస్తాన్ పరిధిలోకి వస్తుంది. అంటే పాక్ కూడా ఈ నీటిపై హక్కులు ఉన్నాయి. అయితే ఆ నదిపై విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మించాలని భారత్ ప్లాన్ చేయడం ఇప్పుడు పాకిస్తాన్కి ఆందోళన కలిగించడం ఖాయమని తెలుస్తుంది. సో ఈ విద్యుత్ ప్రాజెక్టును ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్హెచ్పిసి లిమిటెడ్ అభివృద్ధి చేస్తుంది. సో దీనికి సంబంధించి మూడు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. అండ్ దుల్హస్తి స్టేజ్ టూ ప్రస్తుతం ఉన్న దుల్హస్తి స్టేజ్ వన్ ప్రాజెక్టు మౌలిక సదుపాయాలను వినియోగించుకుంటారు. సో దుల్హస్తి స్టేజ్ వన్ను మూడు వందల తొంభై మెగావాట్లతో నిర్మించారు. దీన్ని రెండు వేల ఏడులో ప్రారంభించారు. అయితే దుల్హస్తి ఇప్పుడు కట్టబోయే స్టేజ్ టూ ప్రాజెక్ట్ కోసం నీరు అవసరం కాబట్టి ఈ దశలో మురుసుదర్ నదిని నీటిని పాకల్ దుల్ ప్రాజెక్ట్ ద్వారా దుల్హస్తి ఆనకట్టకు తీసుకొస్తారు. దాని ద్వారా అంటే కొంచెం ఇది ఒక రకంగా రిస్కే, ఎందుకంటే ఈ మురుసుదూర్ నది నీటిని పాకల్ ద్వారాగా మళ్ళీ ఆ కెనాల్ని ఏర్పాటు చేసి ఆ పైప్ లైన్స్ ఇంకా చాలా పెద్ద ఎత్తున ఖర్చు. యాక్చువల్గా ఈ ప్రాజెక్టు ఈ దుల్హస్తి స్టేజ్ టూకి మూడు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఖర్చు అవ్వదు. బేసిక్గా చెప్పాలని చాలా తక్కువ ఖర్చు అవుతుంది, మహా అయితే ఒక వెయ్యి కోట్లు. కానీ ఇక్కడ భారత్ కావాలని చెప్పి పాకిస్తాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఈ మురుసుదూర్ నది నీటిని పాకల్దుల్ ప్రాజెక్ట్ ద్వారాగా ఈ యొక్క ఆనకట్టలో తీసుకొస్తారు. దాని ద్వారా ఈ యొక్క ప్రాజెక్ట్ విజయవంతమవుతుంది. సో నైన్టీన్ సిక్స్టీ సింధు జల ఒప్పందం ప్రకారం చీనాబ్ నది పరివాహక ప్రాంతాన్ని భారత్ పాకిస్తాన్ పంచుకుంటున్నాయి. సో దుల్హస్తి స్టేజ్ టూ ప్రాజెక్ట్ని కూడా ఒప్పందంలో నిబంధనలకు అనుగుణంగానే ప్లాన్ చేసినట్టు కూడా కమిటీ గుర్తించింది. గతంలో ఈ ఒప్పందం ప్రకారం సింధు, జీలం, చీనాబ్ నదులు జలాలు పాకిస్తాన్ నియంత్రణలో ఉండేవి. సో రావి, బియాస్, సట్లేజ్ నదులు భారత్ కంట్రోల్లో ఉండేవి. ఇవన్నీ సింధు నది ఉపనదులు అనమాట. రవి, బియాస్, సట్లేజ్, సో జీలాం, చీనాబ్, రవి, బియాస్, సట్లేజ్ నదులు ఇవన్నీ ఇవన్నీ నదులు అనమాట. సో ఇవన్నీ సింధు నది ఉపనదులు. సో ఇలాంటి నేపథ్యంలో భారత్ ఆ నదులను సాగునీటి అవసరాలకు అండ్ విద్యుత్ ఉత్పత్తికి, గృహ అవసరాలకు కొన్ని అంటే పర్టికులర్ కండిషన్స్కి లోబడి వాడుకోవచ్చు. సో అంటే మొత్తం నీటిని వాడుకునేంత లేదు మనకి. అయినా సరే ఇక్కడ మనం చాలా స్ట్రాటజికల్గా ప్లాన్ మూవ్ చేస్తున్నాం. దానికి ఒకవేళ పాకిస్తాన్ అబ్జెక్షన్ పెట్టిద్దా లేకపోతే యుఎన్ఓ దగ్గర అనేది ఇంకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాలేదు. బట్ మనం మాత్రం ఇప్పటికే దాదాపుగా ఒక నాలుగైదు రోజుల క్రితం మాత్రమే మనం అంటే ప్రపంచ దేశాలకు ఒక ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో చీనాబ్ నదిపై అంటే ఇక టెక్నికల్గా ఇది సింధు నదిపై అనుకోవచ్చు. సో సింధు నదిపై Dulhasti phase two project, power project మనం కడుతున్నామని చెప్పి దాదాపుగా ఆ బడ్జెట్ని కూడా రిలీజ్ చేసేసి ప్రపంచ దేశాలకు ఒక ఇండికేషన్ ఇచ్చాం. అయితే సింధు నది ఒప్పందాన్ని కేంద్రం నిలిపేసిన తర్వాత ఆ నది పరివాహక ప్రాంతంలో జల విద్యుత్ ప్రాజెక్టులు వేగవంతం చేయాలని కూడా కేంద్రం నిర్ణయించింది. అండ్ ఈ ప్రాజెక్టులో సబాల్కోట్, రాట్లే, బర్సర్, పాకల్దుల్, ఇంకా కిరు, కిర్తాయ్, సో ఇలాంటివి ఉన్నాయి. మరోవైపు చీనాబ్ నదీ పరివాహక ప్రాంతంలో ఇప్పటికే జల విద్యుత్ ప్రాజెక్టులు గట్టిగానే ఉన్నాయి. సో మూడు వందల తొంభై మెగావాట్లు I think, మూడు వందల తొంభై మూడు వందల తొంభై మెగావాట్లు I think Dulhasti stage one project. And Baglihar project వచ్చేసి ఎయిట్ నైంటీ మెగావాట్స్ కెపాసిటీ ఉంది దానికి. అండ్ సలాల్ వచ్చేసి సిక్స్ నైంటీ మెగావాట్స్ కెపాసిటీ ఉంది. అలాగే రాట్లే దాదాపుగా nine hundred megawatts capacity. And Kiru వచ్చేసి six twenty four megawatts capacity ఉంది. సో ఫైనల్గా క్వార్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ మెగావాట్స్ కెపాసిటీ ఉంది. ఈ అన్ని ప్రాజెక్టులకి దాదాపుగా ఒక నాలుగు వేల మెగావాట్లు ఈ యొక్క పట్టె నుంచి, అంటే ఈ సింధు జలాల ఉపనదుల నుంచే మనకి ఆ పవర్ ప్రాజెక్టుల నుంచి మనం పవర్ తయారు చేసుకుంటున్నాం. సో ఈ ప్రాజెక్టులను అన్నింటినీ పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ దుల్హస్తి స్టేజ్ టూ ప్రాజెక్టును నిర్మించాలని కేంద్రం ఎందుకు భావిస్తుందంటే, ఎలాగైనా సరే పాకిస్తాన్ని ఇంకా అడుక్కు తినే దేశంగా చేయాలి. ఎందుకంటే ఆ మునీర్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఆ పిచ్చి కూతలు మొత్తాన్ని అరికట్టాలంటే ఇలాంటిది మనం ఒక పని చేసామంటే అక్కడికి నీళ్లు వెళ్ళే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, శ్రీశైలం, నాగార్జున సాగర్ ఈ రెండు ప్రాజెక్టులు నిండాలంటే కర్ణాటకలోని ఏదైతే మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు ఉన్నాయో లైక్ హుగ్లీ కావచ్చు, ఇలాంటి మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు నిండితే మాత్రమే నాగార్జున సాగర్కు నీళ్ళు వస్తాయి. తర్వాత శ్రీశైలానికి, సో దాని తర్వాత ఈ యొక్క ప్రకాశం బ్యారేజ్కి. సో విజయవాడ దాకా నీళ్ళు రావాలంటే పైన ఎండిపోయింది అనుకోండి, నీళ్ళు వస్తాయా? రావు, వచ్చే ప్రసక్తి లేదు. అప్పుడు విజయవాడలో ఏం చేయాలి? విజయవాడలో కరువు వచ్చింది. సో దాదాపుగా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం కూడా ఈ యొక్క కృష్ణానది మీద డిపెండ్ అయ్యి వ్యవసాయం కావచ్చు, తాగునీరు కావచ్చు, సాగునీరు కూడా చాలా చాలా ఊళ్ళకి, ఇటు భవానీపురం కావచ్చు, ఆగిరిపల్లి వరకు, అంటే విజయవాడ ఔటర్ రింగ్ రోడ్ మనం చూసుకుంటే ఇటు తాడేపల్లి, ఇటు గుడివాడ కావచ్చు, ఇటు ఇబ్రహీంపట్నం కావచ్చు, అండ్ ఇటు ఆగిరిపల్లి కావచ్చు, ఇలాంటి నగరాలన్నీ, ఈ నగరాలు మొత్తం కూడా దగ్గరలో ఉన్న మున్సిపాలిటీస్ మొత్తం కూడా ఈ యొక్క కృష్ణానది వాటర్ని యూజ్ చేసుకుంటాయి. సో ఇప్పుడు సేమ్ సినారియో పాకిస్తాన్కి వద్దాం. సో పాకిస్తాన్లో ఈ దుల్హస్తి ప్రాజెక్టు కనుక అనౌన్స్ చేసినట్లయితే, ఆల్రెడీ ఇప్పటికే బోల్డ్ ఉన్నాయి ప్రాజెక్టులు, జంజ్వార్ ఉంది, షాల్మార్ ఉంది, క్వార్ ఉంది, రాట్లే ఉంది, అండ్ సలాల్ ఉంది. సో ఇన్ని ప్రాజెక్టుల తర్వాత మళ్ళీ మనం Dulhasti project power project two stage two కనుక మనం నిర్మిస్తే లిటరల్గా పాకిస్తాన్ ఎడారి అయిపోద్ది. అసలు చుక్క కూడా వెళ్ళవు అనమాట లోపలికి. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే మనం ఆపేస్తాం. ఈ ప్రాజెక్ట్ కనుక మనం నిజంగా చేపట్టగలిగితే పాకిస్తాన్ ఎడారి అవడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఇలాంటి నేపథ్యంలో దుల్హస్తి స్టేజ్ టూ కోసం అరవై పాయింట్ మూడు హెక్టార్ల భూమి కావాలి. అందుకోసం కిష్త్వార్ జిల్లాలోని బంజ్వార్ ఇంకా సాల్మర్ గ్రామాల్లో అరవై రెండు కుటుంబాలకు చెందిన ఎనిమిది పాయింట్ రెండు ఆరు హెక్టార్ల భూమిని ఇప్పటికే సేకరించారు. అండ్ బాధితులకు ఆ యొక్క పారితోషికం కావచ్చు, సో ఆ పరిహారం కావచ్చు, అవన్నీ ఇప్పటికే ఇచ్చేసిన పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ దులస్తి స్టేజ్ టూ ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతి కూడా లభించింది. సో ఇంకా మనల్ని ఆపేది ఎవరూ లేరు. ఎందుకంటే ఆల్రెడీ పర్యావరణ ఇచ్చింది అంటే, ఆ అనుమతులు వచ్చాయి అంటే ఇక అసలు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ కేంద్రం లాంఛనంగా ప్రారంభించడమే. సో రేపు మాప మోడీ గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ, దాన్ని ప్రారంభించే అవకాశం కూడా లేకపోలేదు. సో ఏదైనప్పటికీ చినాబ్ నదిపై మరో ప్రాజెక్ట్ నిర్మించడం అనేది నిజంగా పాకిస్తాన్కు ఒక రకంగా గట్టి దెబ్బ అనుకోవచ్చు. సో చీనాబ్ నదిపై కడుతున్న ప్రాజెక్ట్ గురించి అండ్ పాకిస్తాన్ ఎడార్ అవుద్దా లేదా మీరేమనుకుంటున్నారు? సో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.